హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు నేనైతే kandikayalu తీసుకొచ్చాను ఒక కిలో. ఈ కంది గింజలను పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఈ కాయలు ఈ సీజన్లోనే దొరుకుతాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా దొరికితే తెచ్చుకొని వదలకుండా కూర చేసుకోండి. ఈ కూర మటన్ కంటే కూడా చాలా బాగుంటుంది. మేమైతే రాయలసీమలో ఎక్కువగా చేసుకుంటాం ఈ కూరని, చాలా బాగుంటుంది. ఇలా గింజలన్నిటినీ వేరు చేసుకొని ఒలిచి పెట్టుకోవాలి. ఇవి పచ్చి గింజలే తిన్నా చాలా బాగుంటాయి. ఇలా అన్నిటినీ గింజలన్నిటినీ తీసుకొని ఇలా గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో గింజలు. కూర కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం మసాలాను తీసుకున్నాం. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని verusnaga ginjalu నూట యాభై గ్రాములు తీసుకొని ఇలా లైట్గా దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా వేగితే మాడిపోతాయి, కూర బాగుండదు. ఇప్పుడు ఇలా తీసుకొని తెల్లగడ్డలు, yarragadda, karam, daniyalapodi, pasupu వేసుకొని ఉప్పు కూడా కొంచెం వేసుకొని నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని pachimirchi, yarragadda, karivepaku, ఆవాలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది కూర. ఇప్పుడు టమాటాను కూడా వేసుకొని ఇలా ఆయిల్లో ఉడికించుకొని బాగా మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇలా వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కూర చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే పచ్చివాసన ఉంటుంది కూర. ఇప్పుడు ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఒలిచి పెట్టుకున్న కందులను కూడా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లో మసాలా అంతా కొంచెం అంటుకొని ఉంటుంది కాబట్టి నీళ్లు పోసుకొని ఆ నీళ్ళను కూడా వేసుకోవాలి. ఇవే సరిపోవు కాబట్టి ఇంకా కొన్ని నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని మూత పెట్టుకొని చూడండి ఎలా ఉడుకుతుందో కూర. ఇవి గింజలు పచ్చివే కాబట్టి తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే గింజలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. చూడండి ఎంత టేస్ట్గా ఉందో, ఎంత బాగుంటుందో కూర అది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూర ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అంతే అండి, కందుల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you.